Chennai Super Kings captain M S ధోనీకి తక్కువ శిక్షతో సరిపెట్టారని team India మాజీ ఓపెనర్ వీరేంద్ర Sehwag ఆరోపించారు.
I would say that I'm the luckiest ones and I come in the Fab Five because I don't think so that uh, I deserve that uh, come in the five, uh, Fab Five, but the other players as well, you know, perform better than me or maybe they didn't get chance.
నిబంధనలు ఉల్లంఘించి డగౌట్ నుంచి నేరుగా మైదానంలోకి వెళ్లి అంపైర్లతో వాగ్వాదానికి దిగిన ధోనీపై కనీసం రెండు లేదా మూడు మ్యాచ్ల నిషేధం విధించాల్సి ఉండేదని సెహ్వాగ్ అభిప్రాయపడ్డారు.
But uh, I was lucky uh, as a
గురువారం రాజస్థాన్తో చెన్నై మ్యాచ్ జరిగింది. చివరి ఓవర్ నాలుగో బంతిని స్టోక్స్ శాంట్నర్కు నడుంపైకి వేశాడు. దీంతో ప్రధాన ఎంపైర్ హైట్ నోబాల్గా ప్రకటించాడు. అయితే లెగ్ ఎంపైర్ కాదనడంతో ప్రధాన ఎంపైర్ వెంటనే చేతిని దించేశాడు. ఈ ఘటనతో కెప్టెన్ ధోనీ ఆవేశంగా మైదానంలోకి దూసుకొచ్చి అంపైర్లతో వాదనకు దిగాడు. దీంతో ధోనీపై చాలా విమర్శలు వచ్చాయి. తాజాగా ఈ వివాదంపై సెహ్వాగ్ స్పందించారు. ధోనీకి తక్కువ శిక్షతో సరిపెట్టారు.
lucky guy, you know, uh, I played with uh, such great players and senior players, and I learned a lot from all of them.
ధోనీపై కనీసం రెండు లేదా మూడు మ్యాచ్ల నిషేధం విధించాల్సింది. మున్ముందు మరో captain అలాగే చేసే అవకాశం ఉంది.
Whatever they achieved, I don't think so anybody can achieve. You know, you look at Rahul career or Sachin's career, Saurav's career.
అలా చేస్తే అంపైర్కి ఇచ్చే విలువేముంటుంది?
It's difficult to achieve what they achieved.
ధోనీపై మ్యాచ్ల నిషేధం విధిస్తే మిగతా క్రికెటర్లకు హెచ్చరికలా ఉండేది అని సెహ్వాగ్ అభిప్రాయపడ్డారు.
So I think, uh, you know, I uh, I feel like I, I was the younger compared of them.
క్రీజులో ఉన్న batsmen no ball గురించి అడిగేవాళ్లు కదా, ధోనీ డగౌట్ నుంచి నేరుగా మైదానంలోకి వెళ్లాల్సిన అవసరమేముంది?
So
ధోనీ టీమిండియా కోసం ఇలా చేస్తే సంతోషంగా ఉండేవాడిని. భారత జట్టుకు కెప్టెన్గా ఉన్నప్పుడు అతనికి కోపం రావడం ఎప్పుడూ చూడలేదు.
behind uh, who will score more runs in this series. So it was it was a great competition, the healthy competition in between the four or five players.
ఈ ఘటనను చూస్తే చెన్నై జట్టు పట్ల ధోనీ భావోద్వేగాలు కలిగి ఉన్నాడని అర్థమవుతోంది అని Sehwag చెప్పుకొచ్చారు.
So I think uh,
ధోనీకి భారత మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ మద్దతుగా నిలిచారు. ధోనీ కూడా ఓ మనిషే, మనుషులన్నాక కోపం రావడం సహజం. ఆ సమయంలో ధోనీ కూడా సహనం కోల్పోయాడు. ధోనీలోని పోటీతత్వాన్ని చూడాలని గంగూలీ అన్నారు.